చూద్దాం. నీళ్లు, నిధులు, నియామకాల విషయంలో ఎన్టీపీసీ యాజమాన్యం పారదర్శకంగా వ్యవహరించాలన్నారు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్. ఎన్టీపీసీ అధికారులు ప్రజల పట్ల మర్యాదగా వ్యవహరించాలని, లేదంటే ఇబ్బందులకు గురి చేస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. రోడ్లు, చెరువులు, పట్టణ అభివృద్ధి పనులు సీఎస్ఆర్ నిధులు ఖర్చు చేయాలన్నారు.
ప్రొటెస్ట్ అనుకుంటే.
సో ఫస్ట్ ఆనరబుల్ ఎమ్మెల్యే రామగుండం మాట్లాడతారు. దాని
భారత ప్రభుత్వ పర్యావరణ మరియు అటవీ మంత్రిత్వ శాఖ వారి ప్రకటన నెంబర్ ఎస్ఓ నంబర్ పదిహేను వందల ముప్పై మూడు తేదీ పద్నాలుగు తొమ్మిది రెండు వేల ఆరును అనుసరించి ఈ ప్రతిపాదిత ప్రాజెక్టుకు పర్యావరణ అనుమతి తప్పనిసరి. ఈ పర్యావరణ అనుమతి కొరకు పర్యావరణ ప్రజాభిప్రాయ సేకరణ తప్పనిసరి. కావున ఇట్టి పర్యావరణ ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించుటకు ప్రభుత్వం వారు తేదీ తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఎనిమిది ఒకటి రెండు వేల రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదకొండు గంటలకు జిల్లా పరిషత్ హై స్కూల్ జ్యోతి నగర్ ఎన్టీపీసీ రామగుండం దగ్గర నిర్వహించుటకు నిర్ణయించి దీనికి సంబంధించిన పత్రికా ప్రకటనలను తేదీ తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు రోజున ఈనాడు మరియు డెక్కన్ క్రానికల్ దినపత్రికల్లో ప్రచురించడం అనేది. మరియు ఈ ప్రాజెక్టుకు సంబంధించిన పర్యావరణ ప్రభావిత నివేదికలను సంబంధిత ప్రభుత్వ కార్యాలయాల్లో ప్రజల సౌకర్యార్థం అవగాహన కొరకు ఉంచడం జరిగినది. ఈ పర్యావరణ ప్రజాభిప్రాయ సేకరణ గురించి ఇప్పటి వరకు మా కార్యాలయానికి పదమూడు రాతపూర్వక ఫిర్యాదులు అందాయి. ఈ కార్యక్రమం మొత్తానికి అత్యంత పారదర్శకంగా జరుగుతుంది కాబట్టి ప్రజలకు ఎలాంటి అపోహలకు తావు లేదు. ఈ కార్యక్రమం మొత్తానికి కలెక్టర్ గారు ప్యానల్ చైర్మన్.